హాయ్ హలో అండి, welcome to our channel. ఇదైతే నేను దసరా రోజు తీసిన vlog అనమాట. చాలా లాంగ్ గ్యాప్ అయితే తీసుకున్నాను పోస్ట్ చేయడానికి. నేనైతే సాయిబాబా గారి పూజలు అయితే చేస్తున్నానండి ఇక్కడ. సో థర్స్డే కదా అని చెప్పేసి అందులో దసరా కూడా ఉంది. ఫెస్టివల్స్ వచ్చినాయి అంటే మాకు ఏదో ఒక టెంపుల్స్ విజిట్ చేయడం అయితే అలవాటు. అంటే ఎప్పుడు చూడని ప్లేసెస్కి వెళ్ళి అక్కడ టెంపుల్స్ విజిట్ చేయడం అయితే అలవాటు అనమాట మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా. అంటే ఈ ఫెస్టివల్ కనే కాదు, ఏ ఫెస్ట్. సో నేనైతే వారాలు చేస్తున్నాను కదా అని మా మదర్ సాయిబాబా టెంపుల్కి వెళ్దాము అని చెప్పేసి అన్నారు. ఇక్కడ చూసారా, చాలా లాంగ్ ఇయర్స్ అవుతుంది ఈ ఫ్రాక్ తీసుకుని అయితే, ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ అవుద్ది. అప్పుడు వచ్చే క్లాత్స్ ప్యాటర్న్స్ అన్నీ కూడా ఇప్పుడు రావట్లేదు కదా. నేను వేసుకున్నాక మా మమ్మీ అబ్బా చాలా బాగుందన్నారు. యాక్చువల్గా ఇది మా సిస్టర్ టెన్ ఇయర్స్ బ్యాక్ మా సిస్టర్ బర్త్డే ఎప్పుడు తీసింది. తనకు అసలు వేసుకోవడమే అవ్వలేదు, ఒక్కసారి వేసిందేమో ఇంక ఇంట్లోనే ఉంచింది. అన్నీ వేసుకోవాల్సిన బాధ్యత, ఇంట్లో వాటన్నిటికీ సమన్యాయం చేయవలసిన బాధ్యత అంతా నాదే ఉంటుందన్నమాట. కలర్ అయితే ఇది చాలా బాగుంది. మంచిగా కొంచెం చిన్న చిన్నగా కొంచెం టైట్ లూజ్ అలా అవుతే మంచిగా అయితే ఫిట్ చేయించుకున్నా. ఇప్పుడు వచ్చే అంత ఇదిగాను రావట్లేదు క్లాత్స్ అయితే, నచ్చట్లా నాకు అంతేమీ ఓల్డ్ అప్పుడు నచ్చినంత ఇదిగా. ఇక్కడ చూసారా, మా దేవుడి మందిరం పూజ చేసినప్పుడైతే ఎంతసేపు అయినా నాకు అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. ఏదైనా దేవుడి మందిరం కలగా ఉంటే మంచిగా ఎక్కువసేపు చూడాలనిపిస్తూ ఉంటుంది. అది కూడా దీపం ఉన్నప్పుడే చూడాలనిపిస్తూ ఉంటుంది కదా. మా మమ్మీ వాళ్ళ దేవుడి మందిరం అయితే ఇలా ఉంటుందండి. యాక్చువల్గా దసరాకైతే నేను అక్కడే ఉన్నాను. సో అందుకోసం అని చెప్పేసి దేవుడి మందిరం అది చూపించినట్టు ఉంటుందని ఫోటో అయితే తీసాను నేను ఇక్కడ. పూజ అంతా అయిపోయిన తర్వాత ఫైనల్లీ, అంటే ఇది కొంచెం బ్లాక్ మిక్స్ ఉంది కదా, బ్లాక్ వేసుకుని దేవుడి దగ్గర కూర్చోవడం ఎందుకని ఒక్క కారణంతో నేను ఆగానండి. ఇక్కడైతే ఎటు తిప్పి రొటేట్ చేసి వీడియో తీసుకుందామా అని చూసిన, ఎటు తిప్పిన ఫేస్ అయితే బాగా బాగా డ్రై అయిపోయినట్టు అదొకలాగా వెరైటీగా అనిపించింది నాకైతే. నా డ్రెస్ అయితే ఎలా ఉంది చెప్పండి. ఈ డ్రెస్ అయితే లాస్ట్ టైము షాపింగ్ చేసాము. షాపింగ్ చేసినప్పుడు మా సిస్టర్ అయితే సెలెక్ట్ చేసి కొన్నదనమాట నాకైతే. సో ఎలా ఉంది నాకు ఏంటి అన్నది అయితే చెప్పండి. డ్రెస్ ఆఫర్లో వచ్చింది ఇదైతే నాకు nine hundred and seventy rupees ఏమో పడింది. ఎక్కువగా నేను ఊరు వెళ్ళాను అంటే క్లాత్స్ అయితే నరేష్లో తీసుకుంటా, లేదా ఆకృతిలో కొంటా. హైదరాబాద్లో అయితే తక్కువే కొంటాను. మోస్ట్లీ సిటీలో ఉన్న వాళ్ళందరూ సిటీలో కొనడానికే చూస్తూ ఉంటారు. బట్ నేనైతే ఇక్కడ ఏది కొన్ను, నాకు ఎందుకో క్వాలిటీ ఉన్నట్టు అనిపించదు. లైక్ క్వాలిటీ ఉంటాయి బట్ నేను ఇష్టపడేలాగా ఇలాంటి ప్యాటర్న్స్ ఉండవని ఒక ఇది ఏమో తెలీదు. మొత్తానికి నేనైతే ఎప్పుడు విలేజ్లోనే కొంటూ ఉంటాను. విలేజ్కి అలవాటు పడిన వాళ్ళు ఎప్పుడు విలేజ్లోనే కొంటూ ఉంటారేమో మేబీ. సో అదనమాట దసరా రోజు నా కొత్త డ్రెస్ అయితే.
ఫైనలీ చాలా లాంగ్ అయితే వీడియో తీసుకున్నాం. ఇక్కడ ఏంటి అంటే బాబాగారి గుడికి వెళ్తున్నామని మా మమ్మీ అయితే శనగలు నానబెట్టమని మా మమ్మీ పూజ చేసుకుంటున్నారు. ఇప్పుడైతే దీపం అది పెట్టుకుంటున్నారు. ఇంకా మా గ్రాండ్ మదర్ నేను కలిసి కలిసి అనకూడదు, తనే చేస్తున్నారు పాపం. నేనైతే ఇక్కడ ఉడత సాయం చేస్తున్నాను అంతే. శనగలు ఒక యాభై రెండు అనమాట కలిసి ఇలాగ దండలాగా అయితే గుచ్చుతున్నాం మేము. సో విగ్రహానికి వేయడానికి అయితే అవదు, అది పెద్ద విగ్రహం కాబట్టి జస్ట్ పాదాల దగ్గర అయినా వేయడానికి ఉంటుంది అని చెప్పేసి వేస్తున్నా. అంటే బాబాగారి గుడి కంటే మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే పాలకొల్లు. ఇప్పటి వరకు మా మమ్మీ వాళ్ళైతే చూడలేదండి, నేనైతే ఒకసారి వెళ్ళాను అంతే. పాలకొల్లు సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఆ రోజు అనుకో అనుకోకుండా మా మదర్ గ్రాండ్ మదర్ ఇద్దరు ఎల్లో గ్రీన్ కాంబినేషన్ వచ్చేలాగైతే వేసుకున్నారు. వాళ్ళు వాళ్ళ శారీస్ అయితే నేనే వాళ్ళిద్దరికీ క్వైట్ ఆపోజిట్. మా బుడ్డోడు అయితే మా బుడ్డోడు కూడా వాళ్ళ అమ్మమ్మ ఏవో కొన్ని పేర్స్ తీసుకున్నారు. సో వాడు కూడా ఒక కొత్త డ్రెస్ అయితే వేసుకున్నాడు. ఇక్కడ మేము ఆటోలో అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళామండి. చాలా లాంగ్గానే ఉంటుంది వీడియో, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, లేదు అంటే స్కిప్ చేసేయండి. అక్కడ ఆటో మొత్తం కుదుపులు. మాకు కొంచెం ఒక్కొక్క ఇటువరకు అయితే అసలు బాగుండేదే కాదు మార్టేరు వెళ్ళే రోడ్ అంతా కూడా. సో ఇప్పుడు కొంచెం బెటర్, మార్టేరు వరకు రోడ్డు అయితే వేశారు పెనుగొండ నుంచి. ఆ తర్వాత ఇంకా కొంచెం కొంచెం గోతులు అవి ఉన్నాయి ఆ తర్వాత మార్టేరు దాటిన తర్వాత కూడా. సో అయిపోయింది. ఇక్కడ మా మదర్ మా బుడ్డోడు కలిసి అయితే ఫాస్ట్గా వెళ్తున్నాడు. మా వాడు చూడొద్దు అని అనుకున్నాం, అప్పుడే విగ్రహాలు అయితే చూసాడు. బయటకు వచ్చే వరకు నాకు ఎప్పుడు కొంటారు నాకు ఎప్పుడు కొంటారు సాయిబాబా విగ్రహం అని అడుగుతానే ఉన్నాడు వచ్చినప్పుడు అని చెప్పేసి అన్నాము. ఇక్కడ చూడండి బాబాగారి టెంపుల్కి అయితే వచ్చాము మేము ఫైనల్గా. సో చాలా బాగుంది టెంపుల్ అయితే. ఆ రోజు ఇది దసరా రోజు ఇంకొకటి ఏదో ఉంది గురు పౌర్ణమ, నేను మర్చిపోయి చెప్తున్నాను మరి గుర్తుని చెప్తున్నాను, నాకు గుర్తులేదండి నిజంగా. సో మేబీ గురు పౌర్ణమి అనుకుంటున్నాను నేను. దసరా రోజు గురు పౌర్ణమి కాదు కాదు సారీ సారీ గురు పౌర్ణమి కాదు, దసరా కదా. ఆ రోజు సాయిబాబా గారి సమాధి అయిన రోజు ఏదో సంథింగ్, సారీ మళ్ళీ చాలా డేస్ అయింది కదా నాకు అందుకే అంత ఇదిగా గుర్తులేదు. లైన్లో అయితే నించోవాలి. మా బాబుని మా మమ్మీని అయితే ఇక్కడ స్టెప్స్ దగ్గర కూర్చోబెట్టి మేమైతే లైన్లో నించోవడానికి వెళ్ళాము. అప్పుడు లైన్లో మేము లైన్ అంతా అయిన తర్వాత వాళ్ళిద్దరిని జాయిన్ అవ్వమని అయితే చెప్పామండి. సో బాబా గారి సమాధి అయిన రోజు కాబట్టి ఆ రోజు అయితే డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. టెంపుల్ మొత్తం కూడా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎంత బాగుందో. బట్ ఎప్పుడూ కూడా మనం లక్షవారాలంటే సేమ్ ఇదే క్రౌడ్ ఉంటుందంట. దగ్గరగా నుంచి ఫోటోలు వీడియోలు ఇవన్నీ కూడా తీసుకొని ఇచ్చారు. సో ఫోటో వీడియో ఇవి తీసుకోకూడదు అంటూ ఉంటారు కదా, అంటే ఈ టెంపుల్లో అయితే అలా ఏం లేదు. సో ఇక్కడ చూసారా బాబా గారు ఎప్పుడెప్పుడు దగ్గర వరకు వెళ్తామా అని చెప్పేసి చూస్తున్నాను అనమాట. సో ఎగ్జాక్ట్గా నాకు ఫైవ్ వీక్స్ అయినాయి అప్పుడైతే ఈ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోవడం అయితే జరిగిందనమాట. చాలా బాగుంది కదా స్టాచ్యూ.
సో ఇదిగోండి స్టాచ్యూ అయితే. నా నేనైతే బాబాగారి దర్శనం మీరు కూడా చేసుకుంటారు కదా అన్నట్టుగా మంచిగా దగ్గర నుండి కూడా తీశాను, ఏదో వీడియో తీసినట్టు కాకుండా. సో చూస్తారు అని చెప్పేసి. సో బాబా గారి దర్శనం చేసుకోండి మీరు కూడా. ఇంకా ఇక్కడైతే ఒక జస్ట్ చిన్న ఫొటోస్ అయితే తీయించుకుంటున్నాం మేము. ఇక్కడ నేను స్కిప్ అవ్వాను కదా, అంటే నేను తీస్తున్నట్టే ఫోటో, వేరే వాళ్ళని కూడా అడిగామన్నమాట తర్వాత తీయడానికి. సో చూసారు కదా, ఇక్కడైతే నేను ఫోటో వీడియో తీయడం కోసం కొంచెం అడ్జస్ట్ అవ్వమని అయితే చెప్తున్నాను. ఇక్కడైతే మా బుడ్డోడు కూడా వీడియో అయితే తీయించుకుంటున్నాడండి. వాడికి అసలు టెంపుల్స్ తిరగడం అంటే చాలా ఇష్టమైన విషయం అనమాట. ఇంకా కొంతసేపు అయితే కూర్చుని మేము ఇక్కడ టైం అయితే కొంతసేపు స్పెండ్ చేసాం బాగానే. అంతా అయిపోయిన తర్వాత భోజనానికి అయితే వెళ్ళాం. మాకు తెలీదు ముందే టికెట్ తీసుకుని లైన్లోకి అయితే వెళ్ళాలని, సో మేము అలా చేయలేదు. ఫైనల్గా వెళ్ళి టికెట్స్ అడిగితే లేవన్నారు, కానీ బాబుండం చూసి ఇచ్చారనమాట. వేరే వాళ్ళు వేరే వాళ్ళు ఏం తీసుకుని మేనేజ్ చేసి, ఎందుకంటే టూ డా టూ అవ్వింది అంటే టికెట్స్ కౌంటర్ అయితే క్లోజ్ చేసేస్తారు అంట. అందుకని మనం ఎప్పుడన్నా లైన్లో నుంచోవాలి అంటే ముందుగానే భోజనం చేయడానికి టికెట్ అయితే తీసేసుకుని ఆ తర్వాత అయితే మనం లైన్లో వెళ్ళాలండి. ఇక్కడైతే రెగ్యులర్గా థర్స్డే థర్స్డే అయితే మనకి పెడుతూ ఉంటారంట భోజనాలు. ఇంకా ఇలా ఎప్పుడైనా ఫంక్షన్ ఇదేంటి ఇలా అకేషనబుల్గా ఏమైనా జరిగినప్పుడు కూడా, పండగలు లాంటివి ఎప్పుడు కూడా మేబీ పెడుతూ ఉండొచ్చు. విభూది అయితే టెంపుల్లో ఈ ప్లేస్లో పెట్టుంది, చూసి చూసి తీసుకుని ఇద్దరం పెట్టుకోవడానికి అయితే వచ్చాము. మా దూరం నుంచి అయితే మా మదర్ని వీడియో అయితే షూట్ చేయమన్నానండి నేను. దర్శనం అయితే చాలా బాగా జరిగింది ఆ రోజు. ఆ కొద్దిసేపు మాత్రమే లైను ఇదంతా కూడాను క్యూ. ఒక్కసారి మా దర్శనం అయ్యి అంతా అవ్వింది, ఒక టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత మొత్తం ఖాళీగా ఉంది. మళ్ళీ మేమైతే సెకండ్ రౌండ్ దర్శనానికి అయితే వెళ్ళామనుకోండి. వీడియో తీస్తున్నాడు కదా అని మా వాడైతే వాటికి ఫోజులు ఇవ్వడమే సరిపోయింది. నేను కూడా నార్మల్గా తీయించుకున్నట్టు ఉంటుంది అని చెప్పేసి దూరం నుంచి అయితే చూసారా లైన్ అవన్నీ ఎలా ఉన్నాయో. అందరూ కూడా మంచిగా ఫెస్టివల్ సీజన్ కాబట్టి మంచిగా అయితే రెడీ అయ్యి ఆ టెంపుల్కి అయితే వచ్చారు, విజిట్ చేశారు. ఇదైతే పాలకొల్లులో మెయిన్ రోడ్ మీదే ఉంటుందండి, సైడ్కు ఉంటుందన్నమాట. మెయిన్ రోడ్ మీద నుండి మనకు కనిపిస్తూ ఉంటుంది, బట్ కొంచెం లోపలికి అయితే రావాల్సి ఉంటుంది. నాకైతే ఎంతసేపు చూసినా బాబా గారిని అలా చూస్తూనే ఉండాలనిపించింది, అంత బాగా అనిపించింది అనమాట ఆ రోజు. సో టికెట్స్ అయితే అన్నప్రసాదానికి మాకు ఫైనల్లీ దొరికాయండి. ఇక్కడ రాసింది చూసారా, తొమ్మిది నుండి పన్నెండు గంటల లోపు టికెట్ తీసుకోవాలి. ఆ తర్వాత అయితే క్లోజ్ అయ్యేలోపు మనమైతే వెళ్ళి ప్రసాదం అయితే తినొచ్చు అనమాట. ఇక్కడ చూసారు లోపలైతే ప్రసాదం అయితే తింటున్నామండి మేము. ఇక్కడ కొంచెం స్వీటు, పులిహోర, కర్రీ ఇంకా పిక్కలు అయితే వేశారు. ఆ రోజు ఇంకా మేమైతే ఒక చిన్న బాక్స్ కూడా తీసుకుని వచ్చాము. మేబీ ఒకవేళ ఆకలేస్తే మా బుడ్డోడు తింటాడు కదా అని కర్డ్ కూర కర్డ్ కూడా క్యారీ చేసాము. కర్డ్, సాల్ట్. మా బుడ్డోడు ఎక్కడికి వెళ్ళినా కర్డ్ రైస్ తప్ప ఏం తినడు, అందుకోసం కర్డ్ రైస్ తీసు రైస్ తీసుకురాలేదు. ఓన్లీ బాక్స్లో కర్డ్ సాల్ట్ తీసుకుని అయితే వచ్చామండి. ఇంటి దగ్గర బ్రేక్ఫాస్ట్ అది తీసుకుని వచ్చాం కదా, ఇటు ఇక్కడ తింటాడా తిండా అని చాలా అనుకున్నాం. బట్ ఇక్కడైతే లక్కీగా తిన్నాడు. ఎప్పుడన్నా బయటికి వెళ్ళాం ఎక్కడికన్నా అంటే తినడు మోస్ట్లీ, బట్ ఈసారి ఎందుకో తిన్నాడు. వాళ్ళే తీసుకెళ్తారు కదా, వాళ్ళే తిప్పుతారు కదా, తీసుకెళ్ళమని చెప్తాము తిన తినము అంటే, బట్ వాళ్ళే తీసుకెళ్తారు ఎలా అయినా ఫైనల్గా అని చెప్పేసి తినకుండా అలా మొండికేస్తూ ఉంటాడు. ఈసారి లక్కీగా ఎందుకో తిన్నాడు. అంత వాడే లంచ్ కూడా కంప్లీట్ అయిన తర్వాత అయితే మేము బయటికి వచ్చామండి. బయటకు వచ్చాక మాకు ఇక్కడైతే మంచిగా ప్లేస్ దొరికింది, కొంచెం కూర్చుని లీజర్గా బాబుకి పెట్టడానికి అది కూడాను. చాలామంది దర్శనం అయిపోయి భోజనం చేసేసాక వెళ్ళిపోతున్నారు, అందుకోసం ఈ సరౌండింగ్స్ మొత్తం ఖాళీగానే ఉందన్నమాట. చాలా బాగుంది చుట్టూరు అట్మాస్ఫియర్ కూడా. ఎప్పుడైనా ఎవరు వెళ్ళలేదు అనుకున్న వాళ్ళు ఎప్పుడైనా వెళ్ళాలి అంటే థర్స్డే అనే కాకుండా నార్మల్ డేస్లో కూడా వెళ్ళండి, మంచిగా ఫ్రీగా ఉంటుంది. పెద్దవాళ్ళతో పిల్లలతో వెళ్ళేవాళ్ళు, దూరం నుంచి వెళ్ళే వాళ్ళ కోసం నేను చెప్తున్నానండి ఇదంతా. సో థర్స్డే అయితే మంచిగా రష్గా ఉంటుంది, కొంచెం లైన్ క్యూ ఇవన్నీ వెయిట్ చేయవలసి ఉంటుందన్నమాట. బ్యాక్స్ ఏ సైడ్ నుంచి బాగుంది అని చెప్పేసి నేనైతే అడుగుతున్నాను. ఎప్పుడు కూడా వీడియో తీసినప్పుడు లైట్కి ఆపోజిట్ డైరెక్షన్లోనే మనం బాగుంటాం. లైట్ ఉన్న వైపు, లైటింగ్ అంటే వెలుగు ఎక్కువ ఉన్న వైపు ఉన్నాము అంటే మనం అంత ఇదిగా కనిపించము అని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంటుంది. సో ఫైనల్లీ అదనమాట. మా వాళ్ళ లంచ్ కూడా పూర్తయింది. ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నాము, అయిపోయింది. ఇంకా పక్కనైతే పక్కన చిన్న మందిరం అయితే ఉంది. అక్కడ దత్తాత్రేయుడు విగ్రహాలు, పాదాలు, ఇంకా బాబా గారిది చిన్న ఇదేంటి ఫోటో ఇవన్నీ కూడా ఉన్నాయండి. అక్కడ కూడా మంచి ప్లెజెంట్గా ఉందన్నమాట. ఏదైనా బాబా గారి టెంపుల్స్ అంటేనే ఎప్పుడు ఒక పీస్ఫుల్గా ఉన్నట్టు ఉంటాయి కదా, మీకు కూడా అలా అనిపించిందా ఎప్పుడైనా? సో ఫైనల్లీ నేనైతే టెంపుల్ మొత్తాన్ని కవర్ చేశాను. చూడలేని వాళ్ళు చూస్తారు కదా అని చెప్పేసి ఇక్కడైతే. మీకు ఎలా అనిపించింది? మీరు కూడా ఒకసారి బాబా గారిని దర్శనం చేసుకున్నట్టు అనిపించిందా లేదా? చెప్పాను కదా మళ్ళీ మేము సెకండ్ రౌండ్ అయితే వెళ్ళాము, ఫ్రీగా ఉంది అని చెప్పేసి.
ఆ కొంచెం సేపు అయిపోయిన తర్వాత అప్పుడైతే నేను ఇక్కడ ఇలా వీడియో ఎప్పుడు ఎడిట్ చేసినప్పుడు నాకు ఒకటే అనిపిస్తుంది, కొంచెం అడ్డంగా తీస్తా కొంచెం నిలువుగా. అంటే హ్యాండ్ మారినప్పుడు ఏమవుద్ది అంటే నేను వేరే వాళ్ళు ఎవరికైనా ఇచ్చినప్పుడు వాళ్ళ ఫ్లోలో నిలువుగా తీస్తారండి, నేనేమో అడ్డంగా క్యాప్చర్ చేసుకుంటూ ఉంటాను. సో రెండు అయితే కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాయి. సో మళ్ళీ బాబా గారి దర్శనం అయితే చేసుకున్నాం మేము ఇక్కడ. చూసారు కదా, చాలా డేస్ నుంచి అయితే వెయిట్ చేస్తున్నాను నేను కూడా మీ ఈ వీడియోని మీ అందరితో షేర్ చేద్దాం, మంచిగా మీరు కూడా చూస్తారు కదా అని చెప్పేసి. సో ఫైనల్లీ ఈ రోజుకైతే కుదిరింది, అట్లీస్ట్ ఈ రోజుకైనా కుదిరింది, నాకు హ్యాపీగా ఉంది. నాకేంటి అంటే ఏదో ఒక థర్స్డే అయితే పెట్టాలి వీడియోని అని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను. అందుకోసం పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చాను, లేదా ఈ పాటికే పోస్ట్ చేసేదాన్ని నేనైతే. ఫైనల్లీ మా వాడు చూడనే చూడగానే చూసాడని చెప్పాను కదా బొమ్మలు. ఈ దేవుడి బొమ్మలు అంటే చాలా ఇష్టం అండి. వాడు ఇంకే బొమ్మలు అడగలేదు కానీ దేవుడి బొమ్మలు అయితే అడిగాడు. ఫస్ట్ కలర్ ఉన్నదా అనుకున్నాము, బట్ మళ్ళీ కలర్ ఉన్నదొద్దు, మనం అభిషేకం అది చేసినప్పుడు కలర్ షేడ్ అవుద్ది, కెమికల్ వస్తుందిలే ఎందుకు అని చెప్పేసి వైట్ అయితే తీసుకున్నాం అనమాట మేము ఫైనల్గా. ఈ టాటైజ్ ఉంది కదా ప్లేట్లో పెట్టి గాజు దానిలో, అదైతే వన్ ట్వంటీ రూపీస్ చెప్పారు. వెనకాల ఉన్నదేమో నంది అనమాట. సో అది అక్కడ కదా అయింది. తర్వాత అయితే మేము వాసవి మాత టెంపుల్కి అయితే వచ్చామండి. మా ఊర్లో వాసవి మాత టెంపుల్కి అయితే వచ్చాము. చాలా డేస్ అయింది కదా అని చెప్పేసి అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నట్టు ఉంటుంది అని. ఇక్కడైతే కింద మాకు శివాలయం కూడా ఉంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా నేను వీడియో తీసినప్పుడైతే షేర్ చేస్తాను. ఆ పక్కన రౌండ్గా ఉంది కదా, అదే శివాలయం అనమాట. ఇది వాసవి మాత స్టాచ్యూ. ఆఫ్ కోర్స్ చాలామందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి అయితే ఇప్పుడిప్పుడే తెలుస్తుందండి. పెనుగొండలో వాసవి మాత స్టాచ్యూ ఉంటుంది, ఇలా ఉంటుంది, మనం కూడా వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు కొంచెం ఫేమస్ అయింది మా ఊరు, ఆల్రెడీ ఎప్పుడో అయింది, బట్ ఇంకొంచెం అవి ఇప్పుడు వాసవి పెనుగొండ చేద్దాము అని అనుకుంటున్నారు. ఇంకా ఓకే అయితే అవ్వలేదేమో మేబీ, ఇవేం నాకు పెద్ద ఐడియా లేదు. ఆ రోజు దసరా కాబట్టి ఇక్కడైతే ఒక చెట్టు ఉంది, అమ్మవారికి ఆపోజిట్లో పెట్టారు. చెట్టు దగ్గర అయితే అందరూ దండం పెట్టుకుంటూ ఉన్నారు. సో అదనమాట. ఒక చెట్టు అని చెప్పగానే చెట్టు పేరు చెప్పలేదు కదా, సారీ. బట్ పీఠాధిపతులు అనమాట ఈయనైతే టెంపుల్కి. సో ఆయన కాలం చేశారని ఆయన విగ్రహాన్ని అక్కడైతే పెట్టారు. కొత్త ఆయన వచ్చారు కదా, మంచిగా ఇక్కడ డెకరేషన్ అయితే చేపించారండి. చాలా బాగుంది డెకరేషన్. అబ్జర్వ్ చేసి చూస్తే ఒక్కొక్కటి ఒక్కొక్క ఐటెం డిఫరెంట్గా ఉన్నాయి.
అంటే చాలా బాగుంది. ఎప్పుడు కూడా డెకరేషన్ చేసి ఉండదు, ఎప్పుడైనా బాగా పెద్ద పెద్ద పూజలు అవి చేసినప్పుడు తప్ప. సో ఇప్పుడైతే అమ్మవారికి విగ్రహం కింద కింద కూడా డెకరేషన్ చేసింది. సో ఇదైతే పైన అనమాట, అమ్మవారి పాదాల దగ్గర ఉంటుంది. ఆయన మీద లైట్ ఫోకస్ పడుతుందని ఆయన చెయ్యి అలా పెట్టారు. సో సారీ, మీకు కొంచెం అన్కన్వీనియన్స్గానే ఉంటుంది, కొంచెం అడ్డం కొంచెం నిలువు తిప్పి చూడాలి అంటే. సో అదనమాట. ఫైనల్గా మేమైతే కొన్ని పిక్చర్స్ కూడా తీసుకున్నాము ఇక్కడ టెంపుల్లో, చాలా బాగా వచ్చాయి. అంతే అయిపోయింది. ఇంకెక్కడ చూసారా, ఇక్కడ ఏంటి అంటే నా పట్టీలు అయితే ఎలా ఉన్నాయో చెప్పండి. ఇత్తడి పట్టీలు అనమాట ఇవైతే. బ్లూ కలర్ స్టోన్ వచ్చినాయి అయితే తీసుకున్నా. నాకు కాస్ట్ కూడా ఎంత ఎక్కువేం పడలేదు, తక్కువే పడాయి. నాకు సెట్ అయినాయా లేదా ఇది మీకు చాలా డేస్ నుంచి చూపిద్దాం అనుకున్నా, సడన్గా ఆటోలో వెళ్తుంటే నాకు గుర్తొచ్చింది. ఇంకా వీడియో అయితే క్యాప్చర్ చేశాను. నేను ఎర్లీ మార్నింగ్ కంగారుగా రెడీ అవ్వడం మీదట నాకు గెట్ రెడీ విత్ మీ అయితే అవ్వలేదు, but un get ready with me చేద్దాము అని చెప్పేసి నేను ఎప్పుడూ కూడా మ్యాచింగ్ బ్యాంగిల్స్ అయితే వేసుకోను, ఆపోజిట్ కలర్ అయితే వేసుకుంటూ ఉంటాను. అన్నీ మ్యాచింగ్ వేస్తే ఏమీ కనిపించదు, దేని మీద హైలైట్ అయితే ఉండదు. కొన్ని రింగ్స్ అయితే పెట్టాను, అవన్నీ తీస్తున్నాను అనమాట. సో ఇక్కడైతే బ్యాంగిల్స్ తీస్తాను కదా. అన్గెట్ రెడీ విత్ మీ అవడం కూడా చాలా కష్టమైన విషయమే. సో ఫాస్ట్గా అయితే ఇక్కడ నేను ఇయర్ రింగ్స్ తీసాను, ఇంకా నా నెక్కి వేసుకున్న చైను ఇవన్నీ కూడా ఫాస్ట్గా తీస్తూ ఉన్నాను. ఆల్మోస్ట్ మేము ఇంటికి వచ్చేటప్పటికి అరౌండ్ ఒక ఫైవ్ థర్టీ సిక్స్ అయింది. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత నేనైతే అమ్మవారి గుడికి అయితే వెళ్ళానండి. బ్లౌజు గాజులు అయితే పెడదాము అని చెప్పేసి ఫాస్ట్గా వెళ్ళి అక్కడికి కూడా వెళ్ళి పెట్టేసి వచ్చేటప్పటికైతే నాకు అరౌండ్ చాలా టైం అయితే అయింది, సిక్స్ థర్టీ అలా అయిపోయిందనమాట. So unget ready with me అవ్వాలన్నా కూడా చాలా కష్టమే. గెట్ రెడీ విత్ మీ అవ్వడం అంటే ఫాస్ట్గా రెడీ అవుతూ ఉంటాం ఎగ్జైటింగ్గా. ఆల్మోస్ట్ చాలామంది చేస్తూనే ఉన్నారు వీడియో కదా. అన్గెట్ రెడీ విత్ మీ అంటే రెడీ అంతా తీయడమే చాలా కష్టమైన విషయం. రెడీ అవ్వడం అన్నది సింపుల్ విషయమే, మంచి ఎగ్జైటింగ్గా రెడీ అవుతూ ఉంటాం, ఫొటోస్ వీడియోస్ ఇవన్నీ తీసుకోవచ్చు అని చెప్పేసి. సో ఇయర్ రింగ్స్ తీయాలి, ఇంకొక ఇయర్ రింగ్స్ మార్చాలి, మొత్తం అన్నీ సెట్ చేసుకోవాలండి. వెంట వెంటనే నేనైతే అన్నీ తెచ్చి అక్కడే పెట్టి కూర్చున్నాను, ఫాస్ట్గా ఇవి కూడా రెడీ అవుదాము అని చెప్పేసి. నా ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయన్నది ఎవరైనా అబ్జర్వ్ చేశారా లేదా అంటే లైక్ చాందీస్ అంటారు కదా, అలాంటివి అయితే నేను పెట్టుకున్నాను. అంకట్స్తో చేసినవి ఎప్పటి నుంచో ఉన్నాయి మా ఇంట్లో, బట్ ఎప్పుడైనా మెరుపుతీగ అంటారు చూసారా, అలా ఎప్పుడైనా పెడతాను, తీసేస్తాను అంతే. హెయిర్ అయితే మార్నింగ్ నుండి నాది అలానే తడితోనే ఉండిపోయింది. ఆల్మోస్ట్ చాలా డ్రై చేసుకుని అయితే ఉన్నాను, బట్ ఇంక టైం అవుతుంది అని ఇంకెక్కువసేపు డ్రై చేయకుండా నేనైతే ఓకే హెయిర్ బ్యాండ్ పెట్టేసి అయితే వెళ్ళాను.
నేను చేయించిన కటింగ్ ఏంటి అంటే ఒక్కసారి కూడా దీన్ని నేను దానికి న్యాయం అయితే చేయనండి. నేను లేయర్ కట్ అయితే చేయించాను. లాంగ్ లెంత్ లేయర్ కట్ అంటారు కదా అది, అంటే నా హెయిర్ లెంత్ ఏం పోకుండా హెయిర్ లెంత్లోనే లేయర్ కట్ అయితే చేయించాను. ఓకే, not bad, పర్వాలా బాగానే వచ్చింది అని అనుకోవచ్చు. హెయిర్ ఎక్కువ లీవ్ చేసి మంచిగా ఇది చేసినప్పుడే కనిపిస్తుంది, ఉత్తప్పుడైతే ఏం కనిపించదు. ఇక్కడైతే నేను హెయిర్ క్లిప్ పెట్టేసి ఇంకా ఫ్రెష్ అవ్వడానికి వెళ్దాము అని అయితే వెయిట్ చేస్తున్నాను. సో ఫ్రెష్ వచ్చేసాను అంటే అమ్మయ్య, ఇంకా నాకు ఎంత ప్రశాంతంగా ఉందో. నా పరిస్థితి ఇలా ఉంది అంటే ఇంకా మంచిగా జ్యువెలరీస్ వేసేసుకుని శారీ వేసుకుని ఇవన్నీ పెట్టి రెడీ అయిన వాళ్ళ పరిస్థితి అసలు ఎలా ఉంటుందా అని అనిపించింది నాకైతే ఒక్కసారే. సో ఇక్కడైతే సంథింగ్ ఏదో చెప్తున్నా. సో ఫ్రెష్ అయిపోయింది, ఇక్కడైతే ఫ్రెష్ అయిపోయి వచ్చానండి ఫైనలీ. సో మా ఇంట్లో ఏంటి అంటే నైట్ టైం మంచిగా ఫుల్గా పౌడర్ కొడతాం, అందరికీ ఉంది ఆ హ్యాబిట్ అయితే. రెడీ అయ్యాం కదా అని పౌడర్ వేయడం కాదు, నైట్ టైం పడుకునేటప్పుడు మళ్ళీ ఫుల్గా వేసుకి పౌడర్ కొడతాం, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కదా, బాగుంటుంది. అక్కడ ఏమైంది అంటే మా బుడ్డోడు పఫ్ ఎక్కడో పడేసాడు. సో చేత్తో నేను కొంచెం కొంచెం ఇలా అన్నాను అంతే. ఇంక ఇయర్ రింగ్స్ ఇవన్నీ పెట్టేసి అంటే ఫోన్లో కనిపించినంత వరకు చేశాను. అయిపోయిన తర్వాత నేనైతే అంటే జస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా మిర్రర్ దగ్గరికి వెళ్ళి రెడీ అవుదాం అన్నట్టు వీడియో ముందు కనిపించినంత వరకు క్యాప్చర్ అయితే చేశానండి. సో ఫైనలీ అదనమాట, దసరా రోజు అయితే అలా స్పెండ్ చేసాం. బాబా గారి దర్శనం మీకు కూడా బాగా జరిగింది అవ్వింది అని నేనైతే అనుకుంటున్నాను. సో మళ్ళీ ఎప్పుడైనా ఇంకొక మంచి వీడియో ఇలాంటిది ఏమైనా క్యాప్చర్ చేస్తాను, ఏదైనా టెంపుల్కి వెళ్ళినైనా ఏదైనా ఉంటే కనుక తప్పకుండా మీ అందరితో షేర్ చేస్తాను. ఈ లోపు అయితే మన వ్లాగ్స్ అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి, చూడండి, వాటిని కూడా సపోర్ట్ చేయండి. చెవులు లేకుండా వీడియో ఏం బాగుంటుంది అని మేబీ అనుకుంటా పౌడర్ ఆపేసి మధ్యలో చెవులు అయితే పెట్టా. ఆ తర్వాత ఇక్కడైతే ఫైనల్గా నేను తిలకం అయితే పెడుతున్నా. మార్నింగ్ టైం అయితే స్టిక్కర్ పెడతాం, నైట్ టైం అయితే తిలకం అంతే అనమాట. సో ఫైనల్లీ అయిపోయాను. ఇక్కడ and get ready with me అయితే ఫ్రెష్ అయ్యి ఎంత హ్యాపీగా ఉందో పీస్ఫుల్గా. ఓకే then bye అందరికీ కూడా. ఇక్కడితో నేనైతే వ్లాగ్ని అయితే ఎండ్ చేస్తున్నాను. చాలా లెంత్ ఉంది ఈసారి. సో బాయ్ అండి అందరికీ, ప్లీజ్ లైక్ షేర్ అండి.